ఎంత చెప్పినావు అది?
29 చెప్పిన.
29,000 మేకపోతు. ఎంత ఇది? 30,000. ఇది 25,000. నువ్వేనా ఇవే అన్నా? నువ్వేనా ఇవే? ఇవే ఎంత అవి?
ఇవి 75.
మూడు మూడు 75,000 మేకపోతు. ఎంత చెప్పినావు? నాలుగు
4,50,000 చెప్తున్నా.
4,50,000 మేకపోతు. ఎంత చెప్తివే? 13,000. పిల్లలు ఉన్నాయా?
పిల్లలు కాలు కింద.
కాలు కిందకి పిల్లలు కాలు కింద. ఏం చెప్తున్నా ఇది?
14,000 చెప్పినా.
ఇది
16,000 చెప్పినా.
ఇది 16, ఇది 14. ఓ ఓ భయపడుతున్నావా? ఎంత చెప్తివి? ఒకటి నాలుగు చెప్పినావా? ఒకటి చెప్పిటివా?
23తో.
ఒకటి 23, ఒకటి 23 చూడ.
52 చెప్తే.
52,000.
మా కోట దీని అట్నే మా కోటది. 52 చెప్తున్నాడంట అన్న.
52.
మాది తిరుపతి.
తిరుపతి వాళ్ళ మీరు?
తిరుపతి.
Okay okay okay.
మా వాళ్ళు ఏమంటారంటే 40,000.
రెండు 40,000 ఇచ్చినావా? 32 మూడుతో జత
35,000తో. జత 35,000తో చెప్పిన.
30,000. సైజు మేకపోతులు ఎంత చెప్తున్నా?
ఈ 75,000 చెప్పిన.
రెండు చూడండి, 75,000 భారీ సైజు మేకపోతులు. ఒకటి 35, 40 పడవచ్చు. ఇవే జత 30 చెప్తున్నావా?
30 చెప్తాను.
జత 30.
88,000 ఇవ్వమండి.
ఎంత చెప్తివా? ఎంత చెప్పినావా? 20-ఆ? 20,000. పెద్ద సైజు మేక. నా ఎంత చెప్తున్నా జత?
సార్ 34,000 చెప్పిన సార్.
34,000 చెప్పినాడు చూడండి. భారీ సైజు మేకపోతులు అన్నీ.
ఆ?
20,000.
20,000? 20,000 మేకపోతులు జత. మేకపోతులు ఏం చెప్తావు జత? ఒకటా జతనా?
జతను చూడు, 59 చెప్తున్నా.
ఎంత? ఎంత? 59 చెప్తావా? భారీ సైజు మేకపోతులు 59,000 జత. ఎట్లా చెప్తున్నా జత?
24,000.
24,000 మేకపోతులు జత. ఎట్లా చెప్తారు జత?
11,000.
ఇవి చిన్నవా? అవి పెద్దవి?
అయ్యి అంతేనా?
అంతేనా?
కల్తీ అన్నీ.
అన్నీ. ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్పినారు?
కాదు, మాయి కాదు.
మీ కదా ఆయన. నా ఎట్లా చెప్తుంది జత?
24 చెబుతానన్నా.
24 జత మేకపోతులు. ఇప్పుడు జత మేకలు
10,000.
ఒకటి
జత ఒకటి 10,000.
ఒకటి 10,000, జత 20,000. తిన్న జత నా మేకలు మేకపోతులా?
34,500, 34,800 వచ్చింది.
మేకపోతులా అన్నీ?
లేకపోతే లేప్ప.
ఎట్లనా? ఎట్లా చెప్పినారనా? అన్నా ఎంత చెప్తివా? ఎట్లా చెప్పినారు జత మేకలు? ఎట్లా చెప్తే?
ఇక 15.5తో తీసాను సార్.
15.5 జత మేకలు. ఏ మేకలు దండిగా వచ్చేసినాయి ఈరోజు.
ఇప్పుడు వ్యాపారం లేదా?
ఏంది ఆ ప్రకారంగా వచ్చేసినాయి? ఎంత చెప్తివే?
ఏంది 16.5 చెప్పిన 17,000.
15,000 కట్టి ఇచ్చేస్తావా? ఎట్లా చెప్తున్నా జత?
నేనా ఇది 14,000 చెప్పిన.
14 జత?
జత 28
అన్నీ కలిపా? అన్నీ కలిపా 14,000.
ఒకటి 14,000.
అన్నీ మేకపోతులే. ఎట్లా చెప్పినారు జత?
27.5 చెప్పిన అన్న.
అన్నీ మేకపోతులే కదా?
అన్నీ మేకపోతులే.
27.5 చూడండి, అన్నీ మంచి.
రోజు వీడియోలు తీసుకొని పోతారు, 100 రూపాయలు చేతిలో పెట్టరు.
ఎంత చెప్పినారు పెద్ద అమ్మ జత? నా ఎంత చెప్తివినా? 18?
18,000 చెప్పినాము.
మేకలేనా?
అన్ని మేకలే.
18 మేకపోతులేనా మరకలా?
అన్ని మరకలను 9,000 చెప్తాను.
జత 9,000 మరకలు, నేత మరకలు. రంగు పూసినారంటే కొనేసి ఉంటారు. ఎట్లనా జత?
57
27,000తో కొట్టాను సార్.
20,000 కొంటివా?
27,000 జత. నన్ను పట్టి ఫోటో పెట్టు.
పెట్టా.
ఎంత చెప్పిన వాళ్ళు?
35 చెప్పినారు, కొన్నాం.
నువ్వు 27కు మంచి మంచి రేటుకే కొన్నాలే. బాగా దండిగా వచ్చేసింది సరుకు.
ఎందుకు వచ్చిన ఈరోజు వాళ్ళు కొన్నాను సార్, 30 పిల్లలు కొన్నా.
మాకు సుమారు కొన్నావా? ఎందుకంటే దండిగా వచ్చినప్పుడే రేటు తగ్గేది. మంచిదినా? ఎట్లా చెప్తున్నారు జత?
ఇవి 27,000తో
అమ్మేస్తురా? అవి అమ్మినావు నీవేనా? అవి నీవే?
నావి కదా ఇవన్నీ. నాకు లేదు ఈ పొద్దు.
అయ్యా, ఇది ఎవరివే?
ఇవే వాళ్ళ
ఎంత చెప్పినారు?
ఇవి 26,000 చెప్తున్నాను.
26 చెప్తున్నాడా? పిల్లలు
18,000 చెప్పారు.
మరకలా పోతులా అన్నీ 18,000 పోతు.
పోతులు
నా ఎట్లా చెప్తూ జత?
21.5 చెప్పిన.
21.5. 21.5 మేకలు. బాగా నువ్వేనా?
నావేలే
బా సూపర్గా ఉన్నాయా స్వామి.
పెద్దవి 5 పోతులు ఉన్నాయి.
ఇవి పెద్దవి ఐదా?
5 పెద్దవి.
అవి ఏం రేటు అవి పెద్దవి?
తలకాయ 30,000తో చెప్తున్నా.
తలకాయ 30,000 పెద్దవి. చిన్నవి?
చిన్న తలకాయ 35తో చెప్తున్నా.
చిన్న 25 జత.
జత 35తో జత. అవి మీడియం సైజు, మీడియం సైజు 35,000తో జత.
ఆహా, అవి జత 35, ఇది సింగిల్ 35.
నేను కనపడలేదు.
సూపర్గా ఉన్నాయి. ఎంత చెప్పినా పెద్ద జత?
25,000 చెప్పిన.
జత బాగానే చెప్పినావు, కరెక్టే చెప్పినావు. మేకపోతులు 25,000 జత.
పోతులు 15.5 చెప్తాడా.
పోతులు ఎట్లా చెప్తే జత? 15.5. ఎట్లా జత?
జత 12,000 చెబుతాను, 11,000 అడుగుతాను.
12. మళ్ళీ ఏం దగ్గర ఉన్నాడు ఇచ్చేయకూడదమ్మా, సరుకు దండిగా వచ్చేసింది. మళ్ళీ పార్టీలు వెళ్ళిపోతే మళ్ళీ దొరకవు.
ఉండి ఏం చేద్దాం మళ్ళా, రైతులు ఇలే కదా మనకు.
మళ్ళీ ఏంది ఇంకా అది కాదు, 1000 రూపాయలు డిఫరెన్స్ ఉన్నది. మధ్యలో మాట్లాడితే సెట్ చేసేయకూడదా? జత ఎట్లా చెప్పినారు మేకపోతులు?
23.
23. 23,000 జత. మేకలే ఉన్నాయా? ఎట్లా చెప్పినారు జత? ఎట్లా
25,000, 30,000.
25. 25,000 జత. బాగా జత మేకలు
22తో చెప్తానా?
22 కన్నా జత 22.
22.
11,000 ఒకటి అంతేనా? ఏమంటా పిల్ల కాళ్ళ కింద కేసి మళ్ళీ వారిని అంటే సల్ల సగటు తీసుకుంటే ఆ రేటు, ఒక్కొక్కటి తీసుకుంటే సపరేట్ ఉంటుందా?
పిల్లలు కాళ్ళ కింద వేసి
జత మేకలు
మేకలు 24,000 చెప్పు.
24,000 జత. ఎట్లా చెప్పినారు నా జత?
24 చెప్తున్నాం.
మేకపోతులు కదా అన్నీ, అంటే చిన్నవి పెద్దవి ఉన్నాయి ఎట్లా?
అదే సలహా 24,000 చెప్తున్నాం.
సల్లా సగటు అయితే 24 జత. 30,000 చెప్పినారా? 30,000 జత మేకపోతులు. ఇవే ఎట్లా చెప్పినారా జత?
జత 30,000 చెప్పినాము.
30,000. 30,000 జత మేకపోతు.